Hello creators, welcome to our channel. First అయితే ఇక్కడ కామెంట్ అనేది చూడండి. నాకు ఒక బ్రదర్ అనేది ఒక డౌట్ అనేది అడిగారనమాట. ఇక్కడ చదివేసి వినిపిస్తాను చూడండి. బ్రో స్మాల్ ఫీవర్, 2023 జూలైలో నా Channel terminate అయ్యింది. ఆగస్ట్ 2023లో ఇంకో కొత్త ఈమెయిల్తో ఛానల్ స్టార్ట్ చేసా. వాచ్ టైం కంప్లీటెడ్. ఇప్పుడు ఆ గూగుల్ Adsense account నా కొత్త ఛానల్కి అప్లై చేయొచ్చా? ప్లీజ్ రిప్లై అనేసి ఇక్కడ బ్రదర్ అనే కామెంట్ చేశారనమాట. సో ఈ కమెంట్కి సరైన సమాధానం క్లియర్గా ఇస్తాను. ఎందుకంటే ఈ వీడియో చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే చాలామందికి ఇలాంటి డౌట్ అనేది ఉండొచ్చు. దానికోసం అయితే ఈ వీడియో చేయడం అనేది జరుగుతుందనమాట. మీకు కూడా ఎటువంటి డౌట్ ఉన్నా సరే కింద కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ కమెంట్కి నేను ఆన్సర్ వీడియో చేస్తానన్నమాట. So simple answer brother. Yes brother, మీరు యాడ్ చేయొచ్చు. బట్ ఏంటంటే చిన్న కండిషన్ ఉంది. నేను మీకు ఇక్కడ ఆన్సర్ చేసేది ఏంటంటే మీ YouTube channel only for only YouTube channel మాత్రమే terminate అయితే మాత్రం మీరు గూగుల్ Adsense account అనేది కొత్త ఛానల్కి యాడ్ చేయొచ్చు అనమాట. అది యాడ్ చేసి మోనిటైజేషన్కి సింపుల్గా మీరు పెట్టుకోవచ్చు. లేదు ఇంకా గూగుల్ Adsense account కూడా ఒకవేళ terminate అయిపోతే మాత్రం మీరు ఫ్రెష్గా ఇంకో గూగుల్ Adsense అకౌంట్కి అప్లై చేయాల్సి ఉంటుందన్నమాట. మరి అది ఎట్లా చెక్ చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో నేను క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. చిన్న స్వీట్ అండ్ షార్ట్లో క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తానమాట. స్కిప్ చేస్తే మాత్రం అర్థం కాదు, ఎందుకంటే చాలామందికి ఇలాంటి డౌట్ అనేది ఉండొచ్చు కనుక స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేస్తారంటే, మీకు ఇంకో మాట కూడా చెప్పడం మర్చిపోయాను. ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఒక Adsense account అనేది ఒక వ్యక్తికి ఒకటే వస్తుంది. ఎందుకంటే రెండు Adsense account అనేది గూగుల్ అనేది ఇవ్వదు కనుక. సో ఇది మీరు అబ్జర్వ్ చేయాలి. నెక్స్ట్ అది ఎట్లా చేయాలి ఏంటంటే first of all Google AdSense account.comలోకి వెళ్ళండి, అందులో లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత నేను మీకు ఆల్రెడీ రాసి ఇక్కడ ఏదైనా పాయింట్ అనేది మర్చిపోతానేమో అనేసి రాసి పెట్టుకున్నా. సో ఇక్కడ నేను చదివేసి క్లియర్గా మీకు చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే అందులో లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే అక్కడ డాష్బోర్డ్ అనేది కనిపిస్తుంది కదా, అందులో ఒకసారి చూడండి. ఏదంటే అకౌంట్ డిసేబుల్ ఏమైనా కనిపిస్తుందా లేదా ఇక్కడ వైలేషన్ ఏమైనా కనిపిస్తుంది ఏంటనేది ఒకసారి చెక్ చేయండి. లేదంటే ఇంకొకటి కూడా ఆ Adsense account పైన డిస్ప్లే అవుతుందన్నమాట డాష్బోర్డ్లో. ఏమనేసి అంటే you can't monetise అనేసి ఉంటుంది. దాని తర్వాత ఏదైనా పాలసీ ఇక్కడ వైలేషన్ పడింది అనుకున్నా చూపిస్తుంది అనమాట. ఒకసారి అది చెక్ చేయండి. అట్లా మీకు చూపించింది అనుకోండి, మీరు కొత్తగా Adsense అకౌంట్కి అప్లై చేయాల్సి ఉంటుంది. లేదు మీకు నార్మల్గా మీరు లాగిన్ అయిన తర్వాత మీ పాస్వర్డ్ అంటే మీ యూజర్ ఐడి పాస్వర్డ్ ఇచ్చి లాగిన్ అవుతారు కదా, నార్మల్గా ఓపెన్ అయిన తర్వాత అక్కడ మీకు ఏదైనా చూపించకుండా ఉంటే మాత్రం మీరు Adsense account అనేది మీ కొత్త ఛానల్కి యాడ్ చేయొచ్చు. లేదు అనుకుంటే మాత్రం అక్కడ ఏదైనా ఎర్రర్ కానీ లేదైనా డిసేబుల్ ఏమైనా కనిపిస్తుంది లేదా వైలేషన్ ఏమైనా కనిపిస్తుందంటే మాత్రం తప్పకుండా మీ కొత్తగా గూగుల్ Adsense అకౌంట్కి అప్లై చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఫైనల్గా నేను మీకు ఆన్సర్ ఇచ్చేది ఏంటంటే మీకు ఏదైనా అక్కడ నేను చెప్పాను కదా ఇప్పుడు మీకు వైలేషన్ కానీ ఎర్రర్ కానీ డిసేబుల్ ఏమైనా మీరు ఓపెన్ చేసిన తర్వాత అక్కడ ఏదైనా కనిపిస్తే మాత్రం మీరు కొత్తగా అకౌంట్ క్రియేట్ చేయాల్సిన క్రియేట్ చేయాల్సి ఉంటుందన్నమాట. అంటే గూగుల్ అకౌంట్కి అప్లై చేయాల్సి ఉంటుంది. ఆ పాత గూగుల్ Adsense account అనేది మోనిటైజేషన్కి, అంటే ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేస్తారు కదా ఛానల్ అనేది, దానికి మీరు Adsense account అనేది యాడ్ చేయలేరనమాట. కొత్తగా గూగుల్ Adsense అకౌంట్కి అప్లై చేయాల్సి ఉంటుంది. I hope guys మీకు అర్థమైంది అనుకుంటున్నా. మీకు కూడా ఎటువంటి డౌట్ ఉన్నా సరే, మీ ఛానల్ గురించి ఏదైనా డౌట్ ఉంటే కింద కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా ఇటువంటి డెడికేట్ వీడియో అనేది దానికోసం ఒక ఆన్సర్ వీడియో చేస్తానన్నమాట. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అండ్ వర్త్ అనిపిస్తే వీడియో అనేది ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.